సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, సిఐటి జిల్లా నాయకులు ఎర్రా శ్రీకాంత్ గారిని పరిచయం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరో అతిథికి వచ్చేసిన సిపిఎం ఖమ్మం డివిజన్ కార్యదర్శి వై విక్రమ్ గారు వచ్చారు, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా DYFI జిల్లా కార్యదర్శి బషీర్ గారు వచ్చారు, వారిని పరిచయం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ప్రవీణ్ వచ్చాడు, ప్రవీణ్ని పరిచయం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మన గ్రామ పెద్దలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మన గ్రామ అధ్యక్షులు జోన్మైన పాపయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సిపిఐ పార్టీ గ్రామ కార్యదర్శి వెంకరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు నర్సిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తూము సత్యనారాయణ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు గోవర్ధనం, వీళ్ళంతా వేదిక మీదకి కుర్చీలు ఇటేయండి, అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, ఇంకా మన జనసేన పార్టీ మండల అధ్యక్షులు శ్రావంతి కన్నాని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, అదేవిధంగా మన చిమ్మపుడి గ్రామ ఈ కమిటీ సభ్యులుగా ఉండి దీనికి ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు కూడా వేదిక మీదకి వచ్చి ఇక్కడ ఇటువైపు వేదిక వెనక్కి రావాల్సిందిగా వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను. గణేష్, వీరబాబు, నవీను, మిగతా సబ్.